తెలంగాణలో అతి ముఖ్యమైనది, ప్రతి ఒక్కరు జరుపుకునేది పెద్దలకు బియ్యం ఇచ్చుకొనుట, పెద్దలకు ఇచ్చుకొనుట అంటారు. అలాగే పెత్రమాస, యాక్చువల్లీ దీన్ని అనాల్సింది పితృ అమావాస్య, కానీ అందరూ అని అని దాన్ని పెత్రమాసలా చేశారు. ఆ పెద్దలను తరి స్మరించుకుంటూ ఇలా అన్నీ చేసి వాళ్ళు తాగేటివి తినేటివి అన్నీ కూడా ఇక్కడ పెట్టి వారిని గుర్తు చేసుకుంటూ చేసుకోవాల్సిన పండుగ ఇది. ఒకసారి చూద్దాం ఏమేమి ఉన్నాయో. తాత నానమ్మలు కట్కం గంగారం, కట్కం నర్సుబాయ్. ఐదు రకాల కూరగాయలు, ఐదు రకాలు చేయాలి. మక్కగూడాలు, గారప్పాలు, పూరీలు, పచ్చి బజ్జీలు, బెల్లప్పాలు. ప్రసాదానికి దోసకాయ, కాల్చిన మక్కేను. మా తాతకు ఇష్టమైన బీడి, నానమ్మకు ఇష్టమైన తమలపాకు, వాళ్ళకు తగ్గట్టు ఆగేశాం. ఇటు తాతకి ఇష్టమైన మందు, అటు నానమ్మకి ఇష్టమైన కళ్ళు, బజ్జీలు, పూరీలు, ప్యాలాలు. వీళ్ళని స్మరించుకుంటూ వాళ్ళకు సంవత్సరానికి ఒకసారి చేసుకునేది పితృ అమావాస్య, దాన్నే పిత్రమాస అంటారు. మిస్ you తాత, నానమ్మ. Bye bye.